అందరూ చూస్తుండగానే సుధీర్ని చితకబాడిందట రష్మి. దానిపై మరి మండిపడుతూ ఉన్నారట రష్మి తల్లి. ఉన్నట్టుండి ఎందుకు రష్మి తల్లి ఇంత సీరియస్ అవ్వాల్సి వచ్చింది అని అంటే, రష్మి అందరి ముందు సుధీర్ని అలా చితకబాదడంతో అందరూ కూడా షాక్ అయిపోయారట. ఏంటి వీరిద్దరు ఇలా ప్రవర్తిస్తున్నారు అందరి ముందు అంటూ కూడా షాక్ అయిపోయారట. వారిద్దరు ఎక్కడున్నా సరే చాలా క్లోజ్గా ఉంటారు, చాలా క్లోజ్గా మూవ్ అవుతుంటారు. వారిద్దరే కాదు, వారిద్దరితో కలిసిన వారందరితో కూడా అలానే ఉంటారు వారిద్దరు. అలా సుధీర్ రష్మిలు క్లోజ్గా ఉన్న నేపథ్యంలో ఇద్దరు ఫన్నీగా ఒకరిపై ఒకరు చేతులు వేసుకోవడం జరుగుతూనే ఉంటుంది. ఈ నేపథ్యంలో సుధీర్ విషయంలో కూడా రష్మి ఏమాత్రం ఓర్చుకోలేదు. బాధైనా సంతోషమైనా సుధీర్తో పంచుకోవడానికి ఇష్టపడుతుంది. ఈ నేపథ్యంలో స్టార్స్ అందరూ చూస్తుండగానే సుధీర్ దగ్గరికి వెళ్ళి సుధీర్ని ఫన్నీగా చితకబాదిందట రష్మి. ఇక అదే చూసిన రష్మి తల్లి కూడా చాలా ఫీల్ అయిపోయిందట. ఎందుకు అందరి ముందు అలా చేస్తున్నావు రష్మి, సుధీర్ ఎంత ఫ్రెండ్ అయితే ఫ్రెండ్ లాగానే ఉండు, కానీ ఇంతలా క్లోజ్ అవసరమా నీకు అంటూ కూడా రష్మిపై మండిపడిందట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.